తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
సాధారణంగా స్టార్ ఫ్యామిలీ నుంచి ఒక వారసుడు సినిమాల్లోకి ఎంట్రీ ఇస్తున్నప్పుడు ఆ హడావిడి ధూమ్ధామ్గా ఉంటుంది. ఆ హీరోని లాంచ్ చేయడం నుంచి మొదలుకొని సినిమా రిలీజ్ అయ్యేదాకా బ్యాండ్ బాజాలతో మోత మోగించేస్తారు. రకరకాల అప్డేట్స్ ఇస్తూ ఈవెంట్లు మరియు ఇంటర్వ్యూలతో కనీవిని ఎరుగని స్థాయిలో భారీ ప్రమోషన్ కార్యక్రమాలను చేపడతారు. అసలు సినిమా దాకా ఎందుకు, ఒక హీరో లాంచ్ అవుతున్నాడని తెలియగానే నెట్టింట్లో అతని గురించే చర్చలు నడుస్తూ ఉంటాయి. కానీ అందుకు పూర్తి భిన్నంగా ఒక నందమూరి వారసుడు ఎంట్రీ సైలెంట్గా జరిగిపోయింది. అతడే నందమూరి చైతన్య కృష్ణ. సాధారణంగా వారసులు యుక్త వయసులోనే ఎంట్రీ ఇస్తే చైతన్య కృష్ణ మాత్రం 4 పదుల వయసులో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. మెడికల్ మాఫియా బ్యాక్డ్రాప్లో రూపొందిన breathe అనే సినిమా ద్వారా ఆయన ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఇతర స్టార్ వారసుల తరహాలో ఎలాంటి ఆర్భాటాలు లేకుండా సింపుల్గా ఆయన వెండితెరకు పరిచయం అయ్యాడు. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ ఈ breathe సినిమా కలెక్షన్ల దగ్గరే అసలు సమస్య వచ్చి పడింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కనీసం ఒక్కటంటే ఒక్క రూపాయి కూడా కలెక్ట్ చేయలేదని ట్రేడ్ వర్గాల రిపోర్ట్స్ పేర్కొంటున్నాయి. అవును, మీరు వింటోంది అక్షరాల నిజం. నిజానికి ముక్కు మొహం తెలియని హీరోల సినిమాలు కూడా ఈ రోజుల్లో కనీసం చెప్పుకోదగ్గ వసూళ్లైనా రాబడుతున్నాయి. మరీ కోట్లల్లో కాకపోయినా లక్షల్లో, ఇంకా తక్కువగా అంటే వేలల్లో అయినా బాక్సాఫీస్ వద్ద కలెక్ట్ చేయగలుగుతున్నాయి. కానీ ఎంతో చరిత్ర కలిగిన నందమూరి ఫ్యామిలీ నుంచి వచ్చిన చైతన్య కృష్ణ సినిమా మాత్రం 0 కలెక్షన్లను నమోదు చేసింది. బుకింగ్స్ యాప్ ద్వారా ఈ breathe సినిమాకు ఒక్కటంటే ఒక్క టికెట్ కూడా అమ్ముడు పోలేదని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. దీంతో టాలీవుడ్ చరిత్రలోనే 0 కలెక్షన్స్ నమోదు చేసిన సినిమాగా ఈ breathe అత్యంత చెత్త రికార్డును మూటగట్టుకుంది. సినీ ప్రేక్షకుల సంగతి అటుంచితే చివరికి నందమూరి అభిమానులు కూడా ఈ సినిమా చూసేందుకు ఆసక్తి చూపించలేదు. ఎందుకంటే ఈ సినిమా విడుదలైన సంగతి కానీ, అసలు నందమూరి వారసుడు లాంచ్ అవుతున్నాడన్న సంగతి కానీ ఫ్యాన్స్కి తెలియదు. ఒకవేళ ఈ సినిమాను ప్రారంభించినప్పుడు నందమూరి ఫ్యామిలీ నుంచి ఒక కొత్త హీరో రాబోతున్నాడని ప్రచారం చేసి ఉంటే పరిస్థితులు మరోలా ఉండేవేమో. అట్లీస్ట్ నందమూరి అభిమానుల్లో అయినా చైతన్య కృష్ణ పేరుతో పాటు breathe సినిమా పేరు రిజిస్టర్ అయ్యుండేది.
కానీ ప్రచార కార్యక్రమాలేవి గట్టిగా చేపట్టకుండానే సైలెంట్గా ఉండడమే ఈ అవమానానికి దారి తీసిందని అంటున్నారు. కేవలం సినిమా రిలీజ్ అవుతున్న సమయంలో మాత్రమే అరకొర ప్రమోషన్ కార్యక్రమాలు చేపట్టారే తప్ప అంతకు మించి పెద్దగా అలజడి లేదు. అందుకే ఈ సినిమా ఎవరిది, ఎప్పుడొచ్చింది అనే హంగామా లేకుండానే థియేటర్ల నుంచి చాప చుట్టేసింది. ఎలాంటి వసూళ్లు లేకపోవడం వల్ల చైతన్య కృష్ణనే థియేటర్లకు అద్దె కట్టి మరీ తన సినిమాను ఆడించారని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఏదేమైనా ఒక నందమూరి వారసుడి సినిమా జీరో కలెక్షన్ సినిమాగా నిలవడం ఆ ఫ్యామిలీకి ఘోర అవమానం. ముందు నుంచే కాస్త గట్టిగా ప్రచార కార్యక్రమాలు నిర్వహించి ఉంటే చెప్పుకోదగ్గ వసూళ్లైనా వచ్చి ఉండేవని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. నిజానికి ఈ సినిమాకు ఎవ్వరూ రావడం లేదని తెలిసి పేడ్ రివ్యూలు కూడా రాయించారు. కొంతమంది రివ్యూవర్లను పట్టుకొని ఈ సినిమా గొప్పగా ఉందని ప్రచారం కూడా చేయించుకున్నారు. అయినా ఎలాంటి ఫలితం లేకుండా పోయింది. ప్రేక్షకులెవ్వరూ ఈ సినిమా చూసేందుకు థియేటర్లకు వెళ్ళలేదు. చైతన్య కృష్ణనే కొన్ని రోజుల పాటు థియేటర్లను అద్దెకు తీసుకొని ఆడించారు. ఆ తర్వాత ప్రయోజనం లేకపోవడంతో మొత్తానికే సినిమాను తొలగించేశారు. 4 కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమా నందమూరి ఫ్యామిలీలోనే ఒక చెత్త డిజాస్టర్ ప్రాజెక్టుగా నిలిచిపోయింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో chaitanya krishna నుంచి మరో సినిమా రావడం దాదాపు కష్టమేనని అనిపిస్తోంది.
అయిపోయి.